హాయ్ అండి, ఈరోజైతే cottonboxreuse చూపించబోతున్నానండి. Welcome back to my channel Eshwari creations for all అండి. ఇప్పుడైతే కాటన్ బాక్సులు మనకి షూ కానీ శాండిల్స్ కానీ చెప్పులు కానీ కొనుక్కుంటాం కదండి, ఆ బాక్సులు అయితే వస్తూ ఉంటాయి కదా, వాటినైతే మనం పాడేయకుండా ఇలా రీయూజ్ అయితే చేసుకోవచ్చండి. దానికోసం అయితే ఈ కాటన్ బాక్సెస్కి ఇక్కడ చూపిస్తున్న విధంగా మార్క్స్ చేసుకోండి. ఒక 1 ఇంచ్ మార్క్ చేసుకున్నారనుకోండి, అలా 2 టైమ్స్ బోత్ సైడ్స్ మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకుని దానిని అయితే చక్కగా నీట్గా మనం కట్ చేసుకుందామండి. ఎంతవరకు మార్క్ చేసామో ఆ షేప్లో కట్ చేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఇదిగో చూపిస్తున్నాను. మార్క్ చేసిన తర్వాత దాన్ని మనం స్కేల్తో కొలుచుకొని లెంత్ తీసుకుందామండి. 1 ఇంచ్ కంపల్సరీ ఉండాలి. అలా 1 ఇంచ్ ఉందనుకోండి, మనం ఇప్పుడు యూస్ చేసుకునే దానికి మంచిగా ఉపయోగపడుతుంది. కాటన్ బాక్స్ కనుక బాగా పెద్దదైతే కనుక కొంచెం చుట్టూరా ఉన్న సర్కిల్ అయితే తీసేసుకోండి దాన్ని. స్క్వేర్ బాక్స్లో అయితే కనుక మనకి దీన్ని రీయూజ్ చేసుకోవడానికి అయితే చాలా అయితే చాలా బాగా పనికొస్తాయి. ఇగో చూడండి, మార్క్ చేసేది కూడా మీకు చూపిస్తున్నాను ఎంత పెట్టుకోవాలనేది. అలా పెట్టుకున్న తర్వాత దానిని మనం ఇప్పుడు ఎంతవరకు అయితే మార్క్ చేసి పెట్టుకున్నామో దానిని ఇప్పుడు ఆ లెంత్లో తీసేస్తామండి. ఎవరైనా కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. తర్వాత కామెంట్స్ కూడా చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏంటనేది కూడా నాకు చెప్పండి. తర్వాత subscribe చేసుకున్నాక బెల్ ఐకాన్ నొక్కారనుకోండి, నేను ఏ వీడియో పెట్టినా మీకైతే రీచ్ అయిపోతుంది. చూసారు కదండి, అలా మార్క్ చేసుకున్న దాన్ని మనము సిజర్తో కానీ లేదా చాకుతో కానీ నీట్గా అంత షేప్ వరకు తీసేసుకోవాలండి. ఇలాగా రెండు సైడ్స్ చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు ఈ కాటన్ బాక్స్ అయితే మనకి మంచిగా యూజ్ అవుతుంది. చూసారు కదండి, దాని షేప్ అయితే చక్కగా ఉండాలి. ఇది స్ట్రాంగ్గా ఉన్న కాటన్ బాక్స్ తీసుకోండి, అదైతేనే మనకి రీయూస్కి అయితే బాగా పనికి వస్తుంది. ఇప్పుడు సెకండ్ వైపు కూడా చూపిస్తున్నాను, అది కూడా అంతేనండి. ఎక్కడైతే 1.5 ఇంచ్ పెట్టుకున్నామో అక్కడ తీసేసుకుందామండి. తీసేసి దాన్ని నీట్గా కట్ చేసేద్దాము. ఇలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనకి వీలైతే ఈ కాటన్ బాక్స్ స్ట్రాంగ్గా లేకపోతే దాంట్లో లోపల అట్ట వేసుకొని కూడా పెట్టుకోవచ్చండి. ఇంకొంచెం కాటన్ బాక్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసి దీని తర్వాత ఈ కాటన్ బాక్స్కి నేనైతే క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, దాన్ని యూస్ చేస్తున్నాను. మీ దగ్గర క్యారీ బ్యాగ్ లేదనుకోండి, బ్లౌజ్ పీసెస్ వస్తాయి కదా, వాటినైనా యూస్ చేసుకోవచ్చు. లేదా పేపర్స్ వస్తాయి కదండి, డెకరేషన్ పేపర్స్, అవైనా యూస్ చేసుకోవచ్చండి. వీడియో ఎక్కువ ల్యాక్ చేయకుండా చూపించేస్తున్నాను. ఈ బాక్స్ని అయితే ఇప్పుడు మన దగ్గర ఏ మెటీరియల్ ఉంటే దాంతో ఫుల్గా కవర్ చేసేసుకోవాలి. తర్వాత ముందరగా మార్క్ చేసుకున్నాం కదండి, ఆ ప్లేస్లో అయితే మనకి ఎంత లెంత్ కావాలనేది ఈ కాటన్ బాక్స్లో ఎక్స్ట్రా ఉన్న పీస్ తీసేసుకుంటే కనుక దానిని రెడీ చేసుకుందామండి. ఇవి స్ట్రాంగ్గా ఉండటానికి మనం దీనికి గ్లిట్టర్ పేపర్ కానీ లేకపోతే ఇదిగో నార్మల్గా న్యూస్ పేపర్స్ ఉంటాయి కదండి, ఇంట్లో మనకి దొరికే సింపుల్ వాటితోనే ఇది మనం తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఆ కాటన్ది లెంత్ కొలుచుకున్న దాన్ని ఇలాగా న్యూస్ పేపర్లో అయితే ఫోల్డ్ చేసుకోండి, స్ట్రాంగ్గా ఉండాలి. అందుకని ఇలా ఫోల్డ్ చేసుకున్నాక దీన్ని కూడా ఈవెన్ లెంత్లో కొలిచి కట్ చేసేసుకుందాం. ఎక్కడైతే మనం మార్క్ చేసి చిన్న హోల్స్లో చేసామో ఆ ప్లేస్లోనండి. తర్వాత రెండోది కూడా అంతేనండి. అదిగో ఆ గ్లిట్టర్ పేపర్ కావాలంటే అలాగా, లేకపోతే నార్మల్గా. వీటినైతే ఇప్పుడు బ్యాంగిల్స్ మనం చాలా కొంటూ ఉంటాం కదండి, ఆ కొన్న వాటిని బాక్సెస్లో పెట్టేటప్పుడు చిరాగ్గా ఉంటాయి తీసుకోవడానికి. అలా కాకుండా ఇలా banglestorage లాగా ఈ కాటన్ బాక్స్ రెడీ చేసుకున్నాం అనుకోండి, చాలా అయితే చాలా సులువుగా ఉంటుంది. మనం దీన్ని మెయింటైన్ చేయవచ్చు. దీని లోపల కూడా స్టిక్కర్సు, చైన్స్, తర్వాత నెయిల్ పాలిష్లు, నెయిల్ పాలిష్ రిమూవర్స్ కూడా పెట్టుకోవచ్చండి. ఎలా చిందరవందరగా పడేసుకోకుండా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, గాజుల స్టాండ్ అయితే బయట కొనుక్కోక్కర్లేదు, ఇలా మంచి ఆర్గనైజర్ తయారు చేసుకోవచ్చండి. చూపిస్తున్నాను కదండి, ఇలాగా చూసారండి. పక్క బాక్స్లో అయితే చూసారా, నేను అన్నీ క్లమ్జీగా పడేసాను. అలాంటిది ఇప్పుడు దీంట్లో అయితే నీట్గా సర్దేసుకున్నానండి. తర్వాత ఇంకొక కాటన్ బాక్సులు ఉంటాయి కదండి, అదే జీలకర్ర పౌడర్ కానీ ఏవో మసాలా పౌడర్స్ కొన్నప్పుడు ఇలా బాక్సెస్ వస్తాయి కదండి, వాటిని అస్సలు పడేద్దండి. వాటితో కూడా మనకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. వీటిని అయితే మనము 2.5 ఇంచెస్ ఉన్న బాక్స్కి 2.5 ఇంచెస్ అయితే మార్క్ చేసుకుందామండి. ఇవి చిన్న బాక్సులని అనుకుంటాం కానీ వీటితో కూడా ఎన్నో యూజెస్ ఉన్నాయండి. ఇప్పుడు మీకైతే 2 యూజెస్ అయితే చూపిస్తున్నానండి, దీన్ని ఎలాగ మనం చేసుకోవచ్చు అనేది. ఇప్పుడు చూపించిన 2 టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో ఒకసారి పెట్టండి. దీన్ని చూసారు కదండి, ఇప్పుడు ఆ బాక్స్ ఉన్న సైజ్కి నేను 2.5 మార్క్ చేసుకొని ఒక్క వైపు వదిలేస్తున్నానండి, అది బ్యాక్ సైడ్. మిగిలిన 3 సైడ్స్ ఓపెన్ చేసేసి కట్ చేసేస్తానండి. అది ఎలాగో కూడా చూపిస్తున్నాను చూడండి. నేను ముందుగా చెప్పినట్టు ఈ బాక్స్లో అయితే మనకి చాలా అయితే చాలా యూజ్ అవుతాయండి. ఈ రోజుల్లో అయితే మనం పడేయాల్సిన వస్తువు అంటే ఏమీ లేవండి, తెచ్చుకున్న ప్రతి దాన్ని రీయూజ్ చేసుకోవచ్చండి. ఇవే కాదండి, క్యారీ బ్యాగ్స్ వస్తాయి కదా, బిగ్ షాపర్ బ్యాగ్స్, వాటిని కూడా మనం రీయూజ్ చేసుకోవచ్చండి. ఆ వీడియో నెక్స్ట్ పెడతాను.
ఇప్పుడు చూస్తున్నారు కదండి, దీన్ని ఇలా కట్ చేసేసుకున్న తర్వాత నేను 3 సైడ్సే కట్ చేసి 1 సైడ్ వదిలేస్తున్నానండి. ఇక చూపిస్తున్నాను కదా, అలా చూడండి. దాన్ని 1 సైడ్ వదిలేసిన దాన్ని వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇవి కింద కనుక ఓపెన్ అయి ఉంటే మనకి ఇంట్లో ఉంటుంది కదండి గమ్, దాంతో అయితే క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దీన్ని యూజ్ చేసేటప్పుడు దీంట్లో పెట్టే మెటీరియల్ మనకి కింద పడకుండా ఉండాలి. అందుకని ఇది రీయూజ్ చేసినప్పుడు మనకి ప్రాబ్లం లేకుండా చక్కగా రీయూజ్ అవ్వాలి. చూసారు కదండి, ఇలా కట్ చేసుకున్నాక నెక్స్ట్ కూడా రెండు ఒకే చోట పెట్టుకోవాలంటే ఈక్వల్ లెంత్లో కట్ చేసుకుందాం. లేదు మనకి దీంట్లో పెట్టుకునే వస్తువు లెంత్ చాలదు అంటే కనుక కొంచెం 2.5 పెట్టుకున్నాం అన్నాం కదండి, దాన్ని 3కి కానీ 4కి కానీ మార్క్ చేసుకొని కూడా ఆ లెంత్లో కూడా పెట్టుకోవచ్చు. నాకైతే ఇది 3.5 లెంత్లో, 2.5 లెంత్లో, సారీ 2.5 లెంత్లో చాలని 2.5 లెంత్లోనే కట్ చేస్తున్నాను. మీరైతే ఇది చూసిన తర్వాత మీకు ఎంత లెంత్ కావాలో ఆ లెంత్లోనే, కాకపోతే 3 వైపులా కట్ చేసుకోండి. ఫోర్త్ సైడ్ అయితే వదిలేసేయండి, ఒక సైడ్ అయితే. చూడండి, దీన్ని కూడా చూపిస్తున్నాను ఎలా కట్ చేసుకోవాలనేది. ఇలా కట్ చేసుకోండి. కాకపోతే కట్ చేసుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకొని కట్ చేసుకోండి, అప్పుడు చాలా సులువు అవుతుందండి. చూస్తున్నారు కదండి, ఇవి ఏవైనా పర్వాలా, చాట్ మసాలాకు వస్తాయి, జీరా పౌడర్స్కి వస్తాయి, లేదనుకోండి చిన్న చిన్న ఇవి వాడుతుంటాం కదా గరం మసాలాలు, ఆ బాక్సులు వస్తుంటాయి కదండి, వాటిని ఎప్పుడైతే పాడేయకండి. ఇవైతే మనకి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి చాలా బాగా పనికొస్తాయండి. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు దీన్ని కూడా అంతేనండి, ఇది కొంచెం కింద పార్ట్ లూజ్గా ఉంది కదండి, దాన్ని నేను గ్లూ వేసేసి అతికిచ్చేసాను. చూసారండి, ఇప్పుడు ఈ రెండు రెడీ అయిపోయి నేను ఈక్వల్ సైజ్ తీసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు మనం ఏం చేద్దాం అంటే ఫ్రిడ్జ్ దగ్గరికి తీసుకెళ్దాం. ఇవి మనకి ఫ్రిడ్జ్లో ఎలా ఉపయోగపడతాయి అనేది చూపిస్తానండి. ఇది చూసాక ఓ ఫ్రిడ్జ్లో ఇలా కూడా స్టోర్ చేసుకోవచ్చా అనేది మీకు అర్థమవుతుంది. చూసారు కదండి, ఇప్పుడు ఫ్రిడ్జ్లో మనకి కొంచెం ఏవైనా మిగిలిపోతాయి కదండి, పౌడర్స్ కానీ అలా కానీ అవి కానీ, లేకపోతే పచ్చిమిరపకాయలు అవి గబగబా ఫ్రిడ్జ్ తీసి తీసుకునేటప్పుడు కింద షెల్ఫ్లో పెడుతుంటాం. అలా కాకుండా ఇలాగే చిన్న చిన్నవి ఈ కంటైనర్స్లో ఉన్న వాటిని మనం ఫ్రిడ్జ్ డోర్ ఉంటుంది కదండి సైడు, ఆ కబ్బోర్డ్ లాగా ఉంటుంది కదా, దానికి ఇవి ఇన్సర్ట్ చేసేసి వీటిలో పెట్టామనుకోండి, వీటిని చాలా ఈజీగా తీసుకోవచ్చు. డోర్ వేసేటప్పుడు కూడా ప్రాబ్లం ఉండదండి. నేనైతే జస్ట్ నెయిల్ పాలిష్ అల్లం చూపిస్తున్నాను. ఇందులో పచ్చిమిరపకాయలే కాదు, కొంచెం కొంచెం గరం మసాలా పౌడర్లు ఉంటాయి కదండి, అవి ఫోల్డ్ చేసి కూడా ఇందులో పెట్టేసుకోవచ్చండి. చూసారు కదండి, ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి. దీనివల్ల మనకి లెస్ వెయిట్ చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. ఇవే మనం మళ్ళీ మనకి కబోర్డ్స్ ఉంటాయి కదండి, దాంట్లోంచి స్టిక్కర్ ప్యాకెట్స్ అవి బాక్స్లో వేసి తీసుకుంటూ ఉంటాం. రోజు తీసుకునేవే కదా, వాటిని కనుక ఇలా కబోర్డ్కి అతికిచ్చేసామనుకోండి, దాంట్లో చక్కగా దువ్వెనలు పెట్టుకొని ఆ పక్కనే సైడ్ మిర్రర్ ఉంటుంది, దానికి ఇక్కడ ఇందులో ఉన్న స్టిక్కర్ ప్యాకెట్ తీసుకొని పెట్టుకొని అక్కడ ఉన్న దువ్వెనతో దువ్వుకోవచ్చండి. ఇవే మనం స్టాండ్స్ లాగా, తర్వాత స్పూన్స్ వేసుకోవడానికి డ్రాయింగ్ టేబుల్ దగ్గర కూడా పెన్సిల్స్ కూడా యూజ్ చేయొచ్చండి. Thank you. Thank you.